మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈవేళ ఒక చిన్న మాటను మనం అందరం కలిసి నేర్చుకుందాము. వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పదమూడవ వచనాన్ని పూట మనం నేర్చుకుందాము.
నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై
నా పరిశుద్ధ ఆలయపు అలంకారము నిమిత్తమై
నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లును నీ యొద్దకు తేబడును.
ఉమ్, ఉమ్, గొంజి చెట్లను నీ యొద్దకు తేబడును. దేవుడు తన పరిశుద్ధ ఆలయాన్ని అలంకరించుట నిమిత్తమై, అలంకరించుకునే విషయమై ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? గొంజి చెట్లను తన యొద్దకు తెమ్మంటున్నాడు. బైబిల్లో గొంజి చెట్లని, దురద గొండి చెట్లని వ్రాయబడి ఉంది. గొంజి చెట్లు దేనికి సాదృశ్యము? ఎందుకు గొంజి చెట్లను అలంకరించుట కొరకు తేవాలని వాక్యం సెలవిస్తుందో అదే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము ఇరవయో వచనం చూద్దాము.
నేను అరణ్యములో దేవదారు వృక్షమును
నేను అరణ్యములో
దేవదారు వృక్షమును తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను.
గొంజి చెట్లను నాటించెదను. హల్లెలూయా. చక్క కూర్చుంది. ఇక్కడ రాయబడిన మాట ఏంటిదంటే, నానా, తన పరిశుద్ధ ఆలయాన్ని అలంకరించుట కొరకట గొంజి చెట్లను నా వద్ద తేబడాలి, నా వద్దకు రావాలి, అప్పుడు నేను నా పాద స్థలాన్ని నేను మహిమపరచెదనని వాక్యం సెలవిస్తున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ వేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఒక గొంజి చెట్టు వలె మార్చబడాలి. గొంజి అనే అనే మాటే కొంచెం వినడానికే ఇదిగా ఉంటుంది, కానీ ఆ మాట ఇక్కడ నేర్పిస్తున్న ఆత్మీయత ఏంటంటే, గొంజి చెట్లు నాటబడే అనుభవాన్ని ఇస్తాయి. హల్లెలూయా. ఈ నాటబడే అనుభవం మనకు ఎప్పుడైతే ఉంటుందో, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి. దేవుని మందిర ఆవరణలో నాటబడిన వారు వర్ధిల్లుదరని చెప్పినట్లుగా గొంజి చెట్లు దేనికి సాదృశ్యమయ్యా అంటే నాటబడాలి, నిలకడగా ఉండాలి. నిలువరమైన పట్టణానికి లో ప్రవేశించాలంటే, ఆ నిలువరమైన పట్టణంలో నువ్వు చేరాలి అంటే ఏం చేయాలంటే నువ్వు నాటబడాలి. నీటి కాలువల యోరన అనగా జీవజల నది అయినటువంటి దేవుని వాక్యం ప్రవహిస్తున్నటువంటి దేవుని మందిరంలో నువ్వు నాటబడాలి. నువ్వు ఆ మందిరంలో సిద్ధపరచబడాలి, స్థాపించబడాలి, నాటబడాలి. నాటబడిన అనుభవం ఏం చేస్తుందయ్యా నిన్ను అంటే, నిన్ను అలంకరించేస్తుంది.
ఎందులో నాటబడాలి అంటే వాక్యం అంటుంది, పరిశుద్ధ ఆలయము, పరిశుద్ధ అలంకరణం ధరించుకొని యెహోవాను సాగిలపడుదుము. అనగా పరిశుద్ధతలో నాటబడాలి. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కనుక ఏ అలంకరణ అయితే ఇది వాక్యం అంటుంది, రక్షణ అనేటువంటి ఆ యొక్క అలంకారంలో నాటబడాలి. ఉపదేశంతో అలంకరించబడినట్లుగా ఉపదేశంలో నాటబడాలి, సత్క్రియలలో నాటబడాలి. కనుక ఈవేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇటువంటి అనుభవాలలో నువ్వు నాటబడాలి, నువ్వు స్థిరము కలిగి ఉండాలి. ఒక మాసిదోనియా సంఘం వలె నువ్వేం కావాలంటే నాటబడాలి. కదలని సీయోను కొండవలె నువ్వు కట్టబడాలి. కోటగా మార్చబడాలంటే నువ్వు ఒక చోట, ఒక ఉపదేశంలో, ఒక క్రమంలో, ఒక పరిచర్యలో, ఒక సహవాసంలో ఏం కావాలంటే నాటబడాలి. ఎవరినో చూసో, ఎవరి గురించో వినో, ఎవరి గురించో తెలుసుకునో క్షణానికి క్షణికావేశం ఉండకూడదు ఆత్మీయుడికి. విని తెలుసుకుని ఆనాడు బెరయా సంఘం ఎట్లయితే పరీక్షించి తెలుసుకుందో అలాగా ఉండాలి. చంచలుడైనటువంటి జ్యేష్ఠ కుమారుడైనటువంటి రూబేను పాడైపోయినట్టుగా మనం చూస్తున్నాము. కనుక నిలకడ లేదు. ఈరోజు సంఘము బిడ్డల విషయంలో చూస్తే నిలకడలేని జీవితాలు, ఎటు పోతే అటే, ఎటు వస్తే అటే, ఎక్కడికి వెళ్తే అలాగే కాకుండా ఇక్కడ చెప్పబడిన మాట ఏం తెలుసా నాన్న, నీవు నాటబడాలి. ఈ గొంజి చెట్టుకున్నటువంటి అనుభవం ఏంటిదంటే నాటబడాలి. నువ్వు ఎందులో నాటబడ్డావు? భక్తిలోనా, విశ్వాసంలోనా, పరిశుద్ధతలోనా, యథార్థతలోనా, నీతిలోనా? నువ్వు ఎందులో నాటబడ్డావు? ప్రార్థన జీవితంలోనా, ఉపవాసంలోనా, ఒక క్రమంలోనా నువ్వు ఎక్కడ నాటబడ్డావో ఈవేళ పరిశీలించుకొని రోజును ప్రారంభించు. నా దేవుడు నిన్ను అలంకరించి మహిమపరచునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆయనకు చెల్లాలని కోరుకుంటున్నావు. కానీ నువ్వేం చేస్తున్నావు తెలుసా? నాటబడలేకపోతున్నావు. ఈ గొంజి చెట్టును ఎందుకు తన యొద్దకు తేమంటున్నాడంటే, గొంజి చెట్టు దేనికి సాదృశ్యం అంటే, గొంజి చెట్టు తన యొద్దకు తేవాలి. ఎందుకయ్యా అంటే గొంజి చెట్టులో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం అదేంటిదంటే, అది అది ఏం చేస్తుందంటే అది నాటబడే అనుభవాన్ని నేర్పిస్తుంది. ఈరోజు నాటక నాటబడకనే రెల్లు వలె కదులుతున్నారు. నువ్వు అలాగ ఉండకూడదు. ఒక నిలకడ, ఒక స్థిరత్వము, ఒక సహవాసము, ఒక భయము, ఒక క్రమం లేకుండా అనేకులు పాడైపోతున్నారు. ఒకప్పుడు ఆకాశంలో తారవలే ప్రకాశించినటువంటి వారు ఈరోజు నేల పాలైపోతున్నారు. కారణం ఏంటంటే నిలకడగా ఒక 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 చోట సహవాసంలో నాటబడకపోవడం. నువ్వు నాటబడగలిగితే ఈరోజు నుండి నాటబడతాను. ఒక చోట ఒక క్రమము నువ్వు నాటబడితే నిన్ను నా దేవుడు అలంకరించి నీవు చేయునదంతయు సఫలమగునుగాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ప్రభు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.